ఓం శ్రీ పరమాత్మనే నమః. ఆత్మ సంయమ యోగము. భగవద్గీత ఆరవ అధ్యాయ మహత్యము. పరమేశ్వరుడు వివరిస్తున్నాడు. ఓ పార్వతి, ఇక ఆరవ అధ్యాయం యొక్క మహత్యం బోధిస్తాను, వినుము. దానివల్ల మానవులకు ముక్తి చాలా సులభంగా లభిస్తుంది. గోదావరి నదీ తీరంలోని ప్రతిష్టానపురం అనే విశాలమైన పట్టణం ఉంది. అక్కడ నేను పిప్పలేసుడనే పేరుతో విఖ్యాతి చెందియున్నాను. ఆ పట్టణంలో జానశ్రుతి అను పేరుగల రాజుండేవాడు. అతడు భూమండలంలోని జనులందరికీ ప్రియతముడు. అతని ప్రతాపం ప్రచండమైన సూర్యమండల తేజస్సుతో సమానం. ప్రతిరోజు యజ్ఞాల నుండి వచ్చే పొగలు నందనవనంలో కల్పవృక్షం వరకు కూడా వ్యాపించి ఆ వృక్షం నల్లబడింది. ఆ రాజు యొక్క అసాధారణ దానశీలతకు కల్పవృక్షం కూడా సిగ్గుపడేది. ఆయన చేసే యాగాలకు సంబంధించిన పురోడాశము అంటే యజ్ఞాలలో నివేదన చేసే అప్పాలను భుజించుటకు అమితాసక్తులై దేవతలు ఆ పట్టణం విడిచి ఎక్కడకు వెళ్ళేవారు కాదు. ఆ సమయంలో ఏర్పడిన దాన జలధార, ప్రతాపరూపమైన ఆయన తేజస్సు, యజ్ఞాల నుండి వచ్చిన పొగ, ఈ మూడింటితో పరిపుష్టమైన మేఘాలు చక్కగా సమయానికి వర్షించేవి. ఆ రాజు పరిపాలన చేస్తున్నంతకాలం ఈతిబాధలకు ఉపద్రవాలకు చోటే లేదు. సర్వత్రా జనులు నీతితో ప్రవర్తించేవారు. ఆయన దిగుడుబావులు, నూతులు, చెరువులు త్రవ్వించి భూగర్భ నిధిని ప్రజలకందించేవాడు. ఒక రోజున రాజు యొక్క దాన తప యజ్ఞ పానాదులకు సంతుష్టులై దేవతలందరూ ఆయనకు వరాలు ప్రసాదించాలని వచ్చారు. తెల్లని ప్రకాశవంతమైన హంసల రూపాలను ధరించి వారు ఆకాశ మార్గంలో వస్తున్నారు. ఆ హంసలు చాలా వేగంగా వస్తూ కూడా పరస్పరం సంభాషించుకుంటున్నాయి. వానిలో భద్రాస్వం మొదలైన రెండు మూడు హంసలు మరింత వేగంతో ముందుకు పోతున్నాయి. తమకంటే వెనకబడియున్న హంసలు, అరే సోదరా భద్రాస్వ, మీరు వేగంగా వెళ్ళిపోతున్నారేమిటి? ఈ మార్గం దుర్గమమైనది కదా, మనమంతా కలిసే వెళ్ళాలి. అదిగో మీకు కనపడటం లేదా? అక్కడే పుణ్యాత్ముడైన జానశ్రుతి మహారాజు యొక్క పవిత్ర తేజఃపుంజం అత్యంత స్పష్టంగా ఉన్నది. ఆ తేజస్సులో మీరు భస్మమైపోయే ప్రమాదముంది. అందుచేత సావధానంగా కదలండి అని పిలచి చెప్పాయి. ముందు ముందుకు పోవుచున్న భద్రాస్వాది హంసలు వెనకపడిపోయిన వాని వైపు చూచి అవహేళన చేస్తూ వాని మాటలు పట్టించుకోకుండా, అరే సోదరా, ఆ జానశ్రుతి మహారాజు తేజస్సు రైక్వుని తేజస్సు కంటే ఎక్కువేమీ కాదులే అంటూ సాగుతున్నాయి. అవి జానశ్రుతి మహారాజు భవనానికి కొంత దూరంలో ఉన్నాయి. రాజు భవనం పై అంతస్తులో ఉండి వాని మాటలను విని వెంటనే క్రిందికి దిగి వచ్చాడు.
తన సారథికి కబురు పంపాడు. వెళ్ళు, ఆ మహాత్ముడు రైక్వుడు ఎక్కడున్నాడో జాగ్రత్తగా తెలుసుకొని సగౌరవంగా వెంటనే ఇక్కడకు తీసుకొనిరా అని కొన్ని గుర్తులు చెప్పి ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞను పాటించి మహుడనే పేరుగల ఆ సారథి వెంటనే నగరం నుండి బయలుదేరాడు. మార్గం తెలుసుకొన్నాడు. ముందుగా పరమేశ్వరుడు విశ్వనాథునిగా కొలువున్న ముక్తిదాయిని అయిన కాశీపట్టణం చేరుకొన్నాడు. అక్కడి నుండి కమలాక్షుడైన శ్రీ మహావిష్ణువు సమస్త లోకాలను ఉద్ధరించుటకు గదాధారుడై విలసిల్లిన గయ చేరుకున్నాడు. ఆ క్షేత్రం శ్రీకృష్ణుని మొదటి నివాస స్థానం, మోక్షప్రదాయిని. వేదశాస్త్రాలలో గయ త్రిభువనపతి అయిన గోవిందుని అవతార స్థానంగా ప్రసిద్ధికెక్కింది. దేవతలు, బ్రహ్మర్షులు మొదలైన వారంతా ఆయనను సేవిస్తారు. అది చూచి మధురకు వెళ్ళాడు. మధురా నగరం యమునా నది ఒడ్డున విరాజిల్లుచున్నది. అది అర్ధచంద్రాకారంగా ఉంటుంది. అన్ని తీర్థాలకు అది తలమానికం. పరమానంద సంధాయిని అయిన ఆ నగరం బహుసుందరమైనది కూడా. గోవర్ధన పర్వతం అక్కడే ఉండటం చేత ఆ నగర శోభ మరింత పెరిగింది. పవిత్ర వృక్షాలు లతలతో నిండిన నగరం అది. అందు పన్నెండు వనాలున్నాయి. పరమ పుణ్యమయమైనది, అందరకు మోక్షాన్ని ప్రసాదించే కృష్ణ పరమాత్మకు ఆధారభూతమైన నగరమది. అక్కడి నుండి పశ్చిమ దిశగా తిరిగి ఉత్తర దిశగా ఎంతో దూరం ప్రయాణం చేసిన తరువాత కాశ్మీర పట్టణం కనిపించింది. అక్కడ శంఖ సదృశమైన కాంతితో గగనతలాన్ని చుంబించే భవనాలు శంకరుని అట్టహాసాన్ని తలపిస్తున్నాయి. అచ్చటి పండితులు ఆలపించే మంత్రాలు, శాస్త్రవాక్యాలు విని మూగవారు కూడా మాటలను పలికి దివ్యశక్తులను పొందుతున్నారు. అక్కడ నిరంతరం యజ్ఞధూమం విస్తరించడం చేత ఆకాశమండలం మేఘవిహీనమై నలుపు వర్ణం కలిగి ఉంటున్నది. అచ్చటి ఉపాధ్యాయుల వద్దకు వచ్చి శిష్యులు సమస్త కళలను స్వతసిద్ధంగానే నేర్చుకుంటున్నారు. మాణిక్యేశ్వరుడనే పేరుతో ప్రసిద్ధికెక్కిన చంద్రశేఖరుడు మానవులకు వరాలను ప్రదానం చేయుటకు అక్కడే నిత్య నివాసి అయి ఉన్నాడు. కాశ్మీరరాజు మాణిక్యేశ్వరుడు జైత్రయాత్ర చేసి దిక్కులన్నీ జయించి రాజులందరినీ ఓడించి అచటి పరమేశ్వరుని నిరంతరం సేవిస్తూ ఉండేవాడు. అప్పటి నుండి అచటి శివుడు మాణిక్యేశ్వరుడయ్యాడు. ఆ శివాలయ ద్వారం వద్దనే మహాత్ముడైన రైక్వుడు తన శరీరాన్ని గోక్కుంటూ ఒక వృక్ష ఛాయలో ఒక బండ మీద కూర్చున్నాడు. తనకు రాజుగారు చెప్పిన ఆనవాళ్లను బట్టి సారథి రైక్వుని తేలికగానే గుర్తుపట్టాడు. ఆయన వద్దకు చేరి పాదాభివందనం చేసి, అయ్యా, తామెక్కడ నివాసముంటున్నారు? తమ పూర్తి నామధేయమేమి? తాము స్వచ్ఛందంగా ఎచ్చటికైనా సంచరించే శక్తి కలవారు, మరి ఇచటనే ఎందుకుంటున్నారు? ఇప్పుడు మీరు ఏమి చేయాలనుకుంటున్నారు అని ప్రశ్నించాడు వినయంతో.
సారథి వినయం రైక్వునకు సంతోషం కలిగించింది. కొంతసేపు ఆలోచించి, నాయనా, మేము పూర్ణ మనోరథులమైన మాకు ఏ వస్తువు అవసరం లేదు. అలాగే ఎవరైనా కూడా మా మనోవృత్తిని అనుసరించి మాకు పరిచర్యలు చేయటానికి వస్తూ ఉంటారు అని చెప్పాడు. సారథి తాను వచ్చిన పనిని మనవి చేసి నెమ్మదిగా తన రాజుగారి వద్దకు చేరుకున్నాడు. తాను గ్రహించిన సమాచారాన్ని రాజుగారికి నివేదించాడు. రైక్వుని సందర్శించాలని రాజుగారికి కుతూహలం ఎక్కువైంది. ఆయనను సత్కరించాలనుకొన్నాడు. అనేక ధన కనక వస్తు వస్త్ర వాహనాలు, వేయి గోవులు తీసుకుని బయలుదేరాడు. కాశ్మీర మండలానికి ఈ బరువులన్నీ మోయాలంటే ఇదే నయమని రెండు కంచెరగాడిదలను బండికి కట్టి బహుమతులన్నీ అందులో వేసి మెల్లగా అక్కడకు చేరాడు. ఆయనను చూచి సాష్టాంగ నమస్కారం చేసి ఎంతో వినయంగా ఆ బహుమతులన్నీ అక్కడ పెట్టాడు. తన పాదాల మీద ఎంతో భక్తితో వ్రాలిన జానశ్రుతి మహారాజుపై రైక్వుడు మండిపడ్డాడు. ఓరి రాజా, నీవు దుష్టుడవు, నీ సంగతి నాకు తెలియదా? ఈ కంచెరగాడిదల బండి, ఈ వస్తువులు, ఈ గోవులు వీటన్నింటితో సహా వెంటనే నీవు ఇక్కడి నుండి వెళ్ళిపో అని హుంకరించాడు. ఇవేమీ ఆయనకు అవసరం లేవు కదా. రాజుకు అర్థం కాలేదు. భయం వేసింది. శపిస్తాడేమో ఈయన అని కంగారు పడ్డాడు. అయినా ఆయన పాదపద్మాలను మరొక్కసారి గట్టిగా పట్టుకొని వినయ విధేయతలతో భక్తి శ్రద్ధలతో, బ్రహ్మజ్ఞ, ఓ మహాత్మా, తాము నా పట్ల ప్రసన్నత పొందండి. అయ్యా, ఇంతటి మహత్యం తమకు ఎలా లభించిందో సెలవియ్యండి అని ప్రార్థించాడు. రైక్వుడు శాంతించి, రాజా, నేను ప్రతిరోజు భగవద్గీత ఆరవ అధ్యాయాన్ని ధ్యాన ఆత్మ సంయమ యోగాన్ని జపిస్తూ ఉంటాను. అందుచేత నా తేజోరాశి దేవతలకు కూడా సహింపరానిది అన్నాడు. అనంతరం బుద్ధిశాలి అయిన జానశ్రుతి మహారాజు రైక్వుని వల్లనే ధ్యానయోగాన్ని అభ్యాసం చేశాడు. అందువల్ల అతనికి మోక్షం కూడా లభించింది. రైక్వుడు మాణిక్యేశ్వరుని సన్నిధి విడవక మోక్షదాయకమైన భగవద్గీత ఆత్మ సంయమ యోగమను ఆరవ అధ్యాయాన్ని జపిస్తూ పరమానందం పొందసాగాడు. హంసరూపధారులై వరాలను ప్రసాదించటానికి వచ్చిన దేవతలందరూ ఈ సంఘటన చూచి విస్మితులై స్వర్గలోకానికి కదిలిపోయారు. ఎవడు సర్వదా భగవద్గీతలోని ఈ అధ్యాయాన్ని నియమపూర్వకంగా జపిస్తూ ఉంటాడో అతడు తప్పక విష్ణు స్వరూపాన్నే పొందుతాడు. ఇందులో ఇసుమంత సందేహం కూడా లేదు. ఇది భగవద్గీత ఆరవ అధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you.